సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. క్రైస్ట్ కవెనెంట్ చర్చ్ నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, దేవుని యొక్క వాక్యం ద్వారా బలపరచబడుతున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాము. అనేక మంది ప్రజలకు, సేవకులకు, సంఘాలకు ఈ కార్యక్రమాలు ఎంతగానో దీవెనకరంగా ఉన్నందుకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకే కలుగునుగాక.
ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10-11 వచనాలు చదువుకుందాం. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్న సంఘానికి ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ఈ మాటలు అన్యజనులకు రాసిన మాటలు కాదు. యేసుక్రీస్తు రక్తం చేత కడుగబడి ఆయన చేత పిలువబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన ఎఫెసీలో ఉన్న సంఘమునకు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ఇదిగో సంఘమా, మీరు బలవంతులుగా ఉండండి, మీరు శక్తిమంతులుగా ఉండండి, అపవాది తంత్రములను ఎదిరించుటకు మీరు శక్తి గలవారై ఉండండి అని ఆ సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలముగా, క్రైస్తవ విశ్వాసులముగా మనము ఎంతో బలముగా ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఈ బలము అనేది శారీరకమైన బలము కాదు. ఈ బలం అనేది లోక సంబంధమైన బలము కాదు, లోక సంబంధమైన జ్ఞానముతో వచ్చిన బలము కాదు, కానీ దైవ సంబంధమైన బలము అని మనం గమనించాలి. ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మనం చదువుతున్నాము, మీ విరోధియగు అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు, గనుక మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అని వ్రాయబడినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం మెలకువగా బుద్ధి కలిగి ఉండకపోతే అపవాది శోధనలకు మనం బలి అయిపోయే అవకాశం ఉంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో మనం చదివాము, అపవాది తంత్రములను ఎదిరించుటకు మీరు శక్తిమంతులుగా ఉండండి. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనము శక్తిమంతులముగా లేకపోతే అపవాది శోధనలో మనం పడిపోతాం. రెండు రకముల ప్రజలు సంఘములో ఉంటూ ఉన్నారు. ఒకటి బలమైన క్రైస్తవులు, రెండవ వారు బలహీనమైన క్రైస్తవులు. బలమైన క్రైస్తవులు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, అపవాది ఎంతగా వారిని శోధించినా వారు బలవంతులు గనుక వారు స్థిరముగా కదలని వారుగా ఉండి అపవాదిపై జయమును పొందుతారు. రెండవ రకము విశ్వాసులు బలహీనమైన క్రైస్తవులు. వీరు అపవాది యొక్క శోధనలకు లోనైపోయి అపవాది శోధనలో పడిపోయి చివరికి ప్రభువును కూడా విడిచిపెట్టే భయంకరమైన స్థితిలో ఉంటారు ఈ బలహీనమైన క్రైస్తవులు. అయితే అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, మీరు అపవాది తంత్రములను ఎదిరించండి, ఎదిరించుటకు మీరు శక్తి కలిగిన వారుగా ఉండాలి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, వేటగాడు కొన్ని పక్షులను లేదా జంతువులను పట్టుకోవడానికి వేటాడడానికి వెళ్ళినప్పుడు ఆ వేటగాని చేతిలో బలహీనమైనవి చాలా త్వరగా చాలా సులువుగా ఆ వలలో పడిపోతాయి.
కానీ బలమైనవి ఎగిరిపోయి వెళ్ళిపోగలవు, బలమైనవి పారిపోయి తప్పించుకోగలవు. ఈరోజు కూడా ప్రియులారా, సంఘములో విశ్వాసులైన వారిని సాతాను బహు రకములుగా శోధిస్తూ ఉన్నాడు, బాధిస్తూ ఉన్నాడు, వేధిస్తూ ఉన్నాడు. కానీ అనేక మంది బలహీనులుగా ఉన్నవారు మాత్రం ఈ సాతాను శోధనలో పడిపోయి, సాతాను ప్రలోభాలకు లొంగిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. అంచేత ఈరోజు మనం నేర్చుకోవలసిన అంశము, అపవాది తంత్రములను ఎదిరించాలి అంటే దేవునిలో మనము బలముగా ఉండవలసిన అవసరత ఎంతైనా ఉంది. ప్రియులారా, ఇది లోక సంబంధమైన బలము కాదు, ఇది ఆత్మ సంబంధమైన బలం. యేసుక్రీస్తు వారు కూడా 40 దినములు ఉపవాసం ఉండిన పిమ్మట ఆత్మ బలముతో ఆయన తిరిగి వచ్చినట్లుగా మనము లూకా సువార్తలో మనం చదువుతున్నాం. యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధమైన బలముతో ఆయన నింపబడ్డాడు. అలాగే బాప్తిస్మ యోహాను కూడా ఆత్మ చేత అతడు బలపరచబడినట్లుగా మనం లేఖనాల్లో మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం ఎల్లప్పుడూ బలవంతులముగా, శక్తివంతులుగా ఉండి దేవుని కొరకు బలమైన సాధనాలుగా మనము వాడబడవలసిన అవసరత ఎంతైనా ఉంది. అందుచేత ఈరోజు మనం నేర్చుకుందాము, దేవుని పిల్లలముగా మనం ఎలాగూ బలవంతులుగా ఉండాలి. బలవంతులుగా ఉండి సాతాన్ను ఎదిరించాలి. బలవంతులుగా ఉండి దేవుని కొరకు బలమైన కార్యాలు చేయవలసిన వారముగా మనం ఉంటూ ఉన్నాం. ప్రియులారా, మొదటిగా ఈ దేవుని యొక్క బలం మనం ఎలా పొందుకోగలం, బలవంతులముగా మనం ఎలాగూ తయారవ్వగలం అనే విషయాలు మనం గమనించినట్లయితే, మొదటిగా నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ప్రియులారా, మనం చదువుతున్నాము, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఈ దైవికమైన బలం మనకి ఎలాగొస్తుంది? ప్రియులారా, ఈరోజు లోక సంబంధంగా మనుషులు ఎంత బలంగా ఉన్నారు, జ్ఞానపరముగా ఎంత బలంగా ఉన్నారు, ధనపరముగా ఆర్థిక పరముగా ఎంత బలంగా ఉన్నారు అని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని పిల్లలముగా శరీర సంబంధమైన బలము కాదు, కానీ ఆత్మ సంబంధమైన బలాన్ని మనం కలిగి ఉండాలి. దైవికమైన బలాన్ని మనం కలిగి ఉండాలి. అయితే దైవికమైన బలము మొదటిగా మనం ఎలాగూ సంపాదించుకొనగలమంటే యెహోవా యందు ఆనందించుట వలన మనము బలమును పొందుతాము. ప్రియులారా, మనకున్న బలము దేవుని యందే ఉంది. దేవునిలో ఎంత బలం ఉంది, ఎందుకనగా ఆయన శక్తిమంతుడైన దేవుడు. దేవునిని ఆశ్రయించినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, దేవునితో మనం సహవాసం కలిగి ఉన్నప్పుడు, దేవునిలో మనం బహుగా ఆనందించినప్పుడు మనం దైవ సంబంధమైన బలాన్ని, శక్తిని మనం కలిగి ఈ లోకంలో దేవుని కొరకు బలమైన సాధనాలుగా మనము వాడబడతాం. ప్రియులారా, ఈరోజు లోకములో అనేక మంది వారి యొక్క బలమును అనేక రకరకాలుగా వెతుకుతూ ఉన్నారు. లోక సంబంధముగా తినుట యందు, లోక సంబంధంగా త్రాగుట యందు, లోక సంబంధముగా వినోద కార్యక్రమముల యందు, లోక సంబంధమైన జ్ఞానమునందు వారు ఆనందిస్తూ అదే వారి బలము అని అనుకుంటూ ఉన్నారు. కీర్తన గ్రంథం 20వ అధ్యాయంలో చదువుతున్నాము, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదాం అంటూ ఉన్నాడు. ప్రియులారా, మనకున్న బలము దేవుని నుంచే మనకు వస్తూ ఉంది.
అందుకే మనం ఎప్పుడైతే దేవునిలో మనం ఆనందిస్తామో, లోక సంబంధంగా కాక దైవపరమైన విషయాల్లో మనం ఆనందిస్తూ ఉంటామో, అప్పుడే మనకు ఎంతో బలము మనకు సమకూరుతుంది. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 23, 24 వచనాలు చదివినట్లయితే, కొందరు బలమును బట్టి అతిశయిస్తారట, కొందరు వారికున్న శౌర్యమును బట్టి అతిశయిస్తారట, కొంతమంది వారికున్న జ్ఞానమును బట్టి అతిశయిస్తారట. కానీ మన బలము, మన యొక్క శక్తి కేవలము దేవుడైన యెహోవా యందు మాత్రమే ఉంది అని మనం గమనించాలి. ప్రియులారా, శారీరకంగా మనం ఎంత బలముగా ఉన్నా ఆత్మీయంగా మనం బలముగా ఉండకపోతే అపవాదిని ఏమాత్రము కూడా మనం ఎదిరించలేము. దేవుని కొరకు మనం సాక్షులుగా జీవించలేము. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈరోజు అనేక మంది లోకములో బలమును వెతుకుతూ ఉన్నారు. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 2, 3 వచనాలు చదివినట్లయితే అక్కడ రెండు విషయాలు మనం చదువుతున్నాం. ఒకటి ఫరో వలన వచ్చు బలము, రెండవది ఐగుప్తు నీడను ఆశ్రయించటం వలన వచ్చే బలం. ఈ రెండు బలములు కూడా ప్రియులారా ఆ వ్యక్తికి సిగ్గును, అవమానాన్ని తీసుకొస్తాయని ఆ లేఖనాల్లో మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, ఈరోజు లోకములో బలమును మనుషులు వెతుకుతూ ఉన్నారు. దేవుణ్ణి విస్మరించి, దేవుని విసర్జించి, దేవునిని ప్రక్కన పెట్టి లోకములో బలమును వెతుకుతూ ఉన్నారు. ఐగుప్తు నీడను ఆశ్రయిస్తూ ఉన్నారు. అనగా అన్య సంబంధమైన వాటిని ఆశ్రయిస్తూ లోకములోనే ఎంతో జయముందని ఆశ్రయిస్తూ ఉన్నారు. చివరికి వారికి కలిగేది సిగ్గే, అవమానమే అని యెషయా గ్రంథంలో మనము చదువుతున్నాం ప్రియులారా. అందుచేత మనము దేవునిలో మన బలాన్ని వెతుక్కోవాలి. అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో అంటూ ఉన్నాడు, మీరు ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభువు నందు ఆనందించుడి అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మనకు దేవుని పిల్లలముగా మనకు ఉన్న బలము ప్రభువునందే ఉంది. అందుచేత మనం ప్రభువునందు ఎల్లప్పుడూ మనం ఆనందించాలి. ఈ యొక్క పత్రిక రాస్తూ ఉన్నప్పుడు అపోస్తలుడైన పౌలు చెరసాలలో ఉండి ఈ పత్రిక రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, అతడు చెరసాలలో ఉన్నప్పటికీ నిజానికి చెరసాలలో ఉన్నవారు అంత సంతోషముగా, అంత ఆనందంగా ఉండలేరు. వారికి ఎంతో వేదన, వారికి ఎంతో బాధ. ఆ పరిస్థితిలో కూడా ఫిలిప్పీలో ఉన్న సంఘాన్ని చెప్తూ ఉన్నాడు, ఇదిగో మీరు ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. ప్రియులారా, ఇది దేవుడిచ్చే ఆనందం, ఇది దేవుని వలన కలిగే ఆనందం. నిజానికి లోకము వలన ఒకవేళ ఏదైనా ఆనందం మనకు వస్తుందంటే అది తాత్కాలికమైనది, అది శాశ్వతమైనది కాదు. కానీ ప్రభువులో ఉన్న ఆనందము మనకు ఎన్ని శోధలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు గుండా మనం వెళ్ళినా, ఎన్ని ఆ దుఃఖకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొనవలసి వచ్చిన ప్రియులారా, మన హృదయంలో మాత్రము ఎల్లప్పుడూ ఆనందం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులను బట్టి, నీ శోధనను బట్టి, నీ సమస్యలను బట్టి దేవుడు నీకు ఇచ్చిన ఆనందాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సమాధానాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సంతోషాన్ని నీవెన్నడూ కూడా కోల్పోకూడదు. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17, 18 వచనాల్లో ఈ విధంగా రాయబడింది. ఒకసారి చదువుకుందాం.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణ కర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను అని చెప్తూ ఉన్నాడు. 19 వచనం చదివినట్లయితే, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును అంటూ ఉన్నాడు. అంజూరపు చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలీవ చెట్లు కాపు లేకపోయినా, చేనులోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెల దొడ్డిలో లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, నేను యెహోవా యందు నేను ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెన్ని శోధల్లో ఉన్నా, నీవు అనుకున్నవి నెరవేరకపోయినా, నీవు ఊహించినవి జరగకపోయినా, దేవునిలో నీవు ఎల్లప్పుడూ సంతోషించాలి. అదే నీకు నాకు బలముగా ఉంటుంది ప్రియులారా. అంటూ ఉన్నాడు, ఇవన్నీ లేకపోయినా రాకపోయినా నేను మాత్రము నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. ఎందుకు అనగా ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె ఆయన చేస్తాడు. ముందు వచనాలు మనం చదివినట్లయితే ప్రియులారా, అతని కాళ్ళు వణుకుచున్నాయి అని అక్కడ రాస్తూ ఉన్నాడు. ఇక్కడంటూ ఉన్నాడు, నా కాళ్ళు లేడి కాళ్ళ వల్ల ఉన్నాయని చెప్పగలుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వే పరిస్థితిలో ఉన్నా దేవుని యందు నువ్వు ఆనందిస్తూ ఉంటే ఆ శోధలన్నీ జయించడానికి నీవు బలమును పొందుకోగలవు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకు ఆత్మ సంబంధమైన బలం ఎలాగొస్తుందంటే దేవునితో మన సమయాన్ని గడుపుట వలన, దేవునిలో ఆనందించుట వలన, దేవుని ఆరాధించుటలో, దేవునితో సహవాసం చేయుటలో మనం గడిపినప్పుడు పిల్లారా ఎంతో బలాన్ని మనం పొందుకోగలం. మోషే 40 దినములు తండ్రి అయిన దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన సందర్భంలో మోషే ఎంతో శక్తిని, ఎంతో ఆనందాన్ని అతను అనుభవించినట్లుగా మనం చదువుతున్నాం. కుమారుడైన యేసుక్రీస్తు వారు దేవుని సన్నిధిలో అరణ్యమునకు వెళ్ళిపోయి 40 దినములు ఉపవాసం ఉండి తండ్రి అయిన దేవునితో సహవాసం చేసి యేసుక్రీస్తు వారు ఆత్మ బలముతో తిరిగి వచ్చినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో మనం సహవాసం చేసినప్పుడు, దేవునిలో మనం ఆనందించినప్పుడు నిజముగా గొప్ప బలమును, గొప్ప శక్తిని మనం పొందుకొనగలం. అందుచేత ప్రియులారా, మొదటిగా మనం గమనిస్తూ ఉన్నాము, యెహోవా యందు ఆనందించుట వలన మనము బలము పొందుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేనిలో ఆనందిస్తూ ఉన్నావు? లోక సంబంధమైన కార్యకలాపాల్లోనా? లోక సంబంధమైన విషయాల్లోనా? బైబిల్ చెప్తా ఉంది, లోకములో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశయు జీవపు డంబము, అవి దేవుని వలన వచ్చినవి కాదు, అపవాదు నుండి వచ్చినవి. లోకములో ఉన్నదంతా గతించిపోతూ ఉంది. కానీ ఈరోజు అనేక మంది దేవుని పిల్లలైన వారు లోకములో వారు ఆనందిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ, దేవుని యొక్క వాక్యము నిర్లక్ష్యం చేస్తూ, దేవునికి దూరంగా ఉంటూ లోకమునకు సమీపంగా అయిపోయి విశ్వాసంలో చాలా బలహీనులుగా అయిపోతూ ఉన్నారు.
దేవునిలో చేర బలహీనులుగా అయిపోతున్నారు. అందుకే అపవాది తంత్రములను వారు జయించలేని వారుగా అపవాదికి లోనైపోయి శోధనలో పడిపోయి భయంకరంగా వారు దేవుని నుంచి దూరం అయిపోయి లోకంలో కలిసిపోయి నాశనం అయిపోయిన పరిస్థితులు ఈరోజు ఎంతో మందిని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ప్రియులారా. కానీ మనం అలాగుండక ప్రభువునందు ఆనందిస్తూ దేవుని యందు బలముగా ఉందాం. రెండవదిగా గమనించినట్లయితే యెషయా గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనం ఆఖరు భాగంలో ఈ విధంగా రాయబడింది, చదువుకుందాం. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. ప్రియులారా, రెండవది గమనించినట్లయితే మనము దేవుని మీద నమ్మకము ఉంచుట వలన, విశ్వాసము ఉంచుట వలన మనకు బలము కలుగుతుంది. శరీర సంబంధముగా ఒకవేళ మనం బలహీనముగా ఉండినప్పటికీ ఆత్మ సంబంధమైన బలము మనకు ఎలాగొస్తుంది అంటే దేవుని మీద మన నమ్మకం ఉంచడం వలన. విశ్వాసమునకు ఎంతో శక్తి ఉంది. అది దేవుని పిల్లలకు దేవుడు అనుగ్రహించిన వరమది. ఎవరైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతారో వారు బలము కలిగి అపవాదిని ఎదిరించగలుగుతారు. వారు బలము కలిగి దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేస్తారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో మనం చదివినట్లయితే ఈ విధంగా వ్రాయబడింది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను గదా. ప్రియులారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు ఎవరైతే వస్తూ ఉన్నారో ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఆయన ఫలము దయచేస్తాడు. ఎవరైతే విశ్వాసముతో ఆయనను వెతుకుతారో వారికి ఫలమును వారికి బలమును కూడా ఆయన దయచేవాడు అంటూ ఉన్నాడు. ప్రియుల, లేఖన భాగాల్లో అదే 11వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం చదివినట్లయితే ఎంతోమంది విశ్వాసము ద్వారా దేవుని కొరకు ఘనమైన కార్యాలు జరిగించారు. ఒకవేళ వీరు శరీర సంబంధంగా బలహీనులు కావచ్చు, కానీ ఆత్మ సంబంధమైన విశ్వాసము వీరిలో ఉండటం వలన వారు దేవుని కొరకు ఘనమైన కార్యాలు జరిగించారు. నోవా గురించి చదువుతున్నాం, అబ్రహాం గురించి చదువుతూ ఉన్నాం, మోషే గురించి చదువుతూ ఉన్నాం, యోసేపు గురించి చదువుతూ ఉన్నాం, అలాగే గిద్యోను, బారాకు, యెఫ్తా వీరందరి గురించి చదువుతున్నాం. ప్రియులారా, వీరందరూ కూడా విశ్వాసమును బట్టి దేవుని కొరకు ఘనమైన కార్యాలు వారు చేయగలిగారు. పాత నిబంధన గ్రంథంలో దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వారికి దేవుని మీద ఉన్న విశ్వాసం వలన వారు బలము పొందుకొని దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేసినట్లుగా మనము చదువుతున్నాం. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 21వ వచనంలో చదువుతున్నాము, అబ్రహాము విశ్వాసమునందు బలహీనుడు కాక దేవుని యందు నమ్మకముంచినట్లుగా చదువుతున్నాం. ప్రియులారా, దేవుడు అతనికి వాగ్దానం చేస్తాడు, ఇదిగో నీ సంతానమును ఇసుక రేణువులంత విస్తారముగా చేస్తానన్నాడు, అనేక జనములకు నీకు తండ్రి అవుతా అన్నాడు. కానీ సంవత్సరాలు గతించిపోతున్నాయి, కానీ ఆ వాగ్దానం ఇంకా నెరవేరని పరిస్థితిలో ప్రియులారా, అబ్రహాము విశ్వాసమునందు బలహీనుడు కాలేదు, కానీ అతనుకున్న విశ్వాసం వలన అతడు బలము పొందినట్లు మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు దేవుని యొక్క వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరడానికి కొంత సమయం పట్టవచ్చు. ఆ సమయంలో నీవు నిరాశపడవలసిన అవసరం లేదు, నీవు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ఏం దేవుళ్ళే ఏం చేస్తాడులే అని నువ్వు అనుకోవలసిన అవసరం లేదు. కానీ విశ్వాసమును బట్టి నీవు బలము కలిగి ఆయన కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు ఘనమైన కార్యాలు ఆయన నీ జీవితంలో ఆయన చేస్తాడు. లూకా సువార్త 8వ అధ్యాయాన్ని చదువుతున్నాం. 12 సంవత్సరాల నుంచి ఒక రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ వచ్చే యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకుంది. యేసయ్య యొక్క ప్రభావం ఆమెలోకి వెళ్ళింది. ఆమె స్వస్థత పొందుకుంది. వెంటనే ఆమె రక్తధార కట్టింది. కారణం ఏంటంటే యేసు క్రీస్తు వారి మీద ఆమె విశ్వాసం ఉంచింది. ఆమెకు ప్రభు మీద ఉన్న విశ్వాసమే ఆమెకు బలం. దేవుని యొక్క శక్తి ఆమెలోనికి వెళ్ళింది. గొప్ప కార్యం ఆమె జీవితంలో జరిగినట్లుగా మనం చదువుతున్నాం ప్రియులారా. అపోస్తలుల గారు 3వ అధ్యాయంలో పుట్టుక నుంచి కుంటివాడైన ఒక భిక్షకుడు తాను భిక్షమెత్తుకున్న సమయంలో పేతురు యోహాన్లు వెళ్ళి నజరేయుడైన యేసు నామములో నీవు లేచి నిలువమని చెప్పగా అతడు లేచి నిలిచి నడుచుచు గంతులు వేయచ్చు దేవుని మందిరానికి వెళ్ళినట్లు చదువుతున్నాం. అతని చీలమండలు బలం పొందుకున్నాయి, అతని కాళ్ళు బలం పొందుకున్నాయి, అతని యొక్క మోకాళ్ళు బలం పొందుకున్నాయి. కారణం ఏంటంటే పేతురు యోహానులు విశ్వాసము ద్వారా ఆ బలము పొందుకొని ఆ కార్యాన్ని అక్కడ జరిగించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు బలము ఎలాగ వస్తుందంటే విశ్వాసము వలననే మనం బలం పొందుకోగలం. లోకమును జయించడానికి మనకు బలం అవసరం. లోకములో పనిచేస్తూ ఉన్న అపవాది ఈరోజు అనేక మంది దేవుని బిడ్డలను శోధిస్తూ లోకములోనికి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు, నరకానికి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు. అటువంటి సమయంలో మనకు బలము, దైవికమైన బలము కావాలంటే అది కేవలము దేవుని మీద విశ్వాసం ఉంచడం వల్ల మాత్రమే మనకు వస్తూ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4-5 వచనాలు మనం చదివినట్లయితే ఈ విధంగా అక్కడ వ్రాయబడి ఉంది. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? ప్రియులారా, మనం చదివినట్లయితే లోకమును జయించాలి అంటే అతనికి విశ్వాసం అవసరము. లోకంపై విజయం అనేది ప్రభువు మీద ఉన్న విశ్వాసం ద్వారా వస్తుంది అని మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, లోకములో ఉన్న శరీరాశ, లోకములో ఉన్న నేత్రాశ, లోకములో ఉన్న జీవపు డంబము నిన్ను ప్రేరేపిస్తూ నిన్ను శోధిస్తూ ఉండినట్లయితే ఆ శోధలపై జయం పొందుకోవాలంటే, అపవాది శక్తులపై జయం పొందుకోవాలంటే నీకు ప్రభువు మీద ప్రగాఢమైన నమ్మకం ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు ఆ విశ్వాసము ద్వారా నీ బలం పొందుకొని ఎంతో విజయాన్ని సాధించగల సంగతి ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ప్రియులారా, కొన్నిసార్లు మన పరిస్థితులను మనం ఎదురించలేం. కొన్నిసార్లు శోధనలు మనం జయించలేని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. పాత నిబంధన గ్రంథంలో దినవృత్తాంతంలో 2వ గ్రంథం 20వ అధ్యాయం చదువుతున్నాము. యెహోషాపాతు మీదకి అనేక మంది శత్రువులు వచ్చినప్పుడు యెహోషాపాతుకు ఏం చేయాలో తెలియలేదు. వెంటనే అతడు ఉపవాసం ఉన్నాడు. తన ప్రజలందరినీ ఉపవాసం ఉండమని చెప్పాడు. అక్కడ ప్రార్థన చేస్తున్నారు. ప్రియులారా, ఇదిగో ప్రభువా, మాకు దిక్కు తోచదు, ఇదిగో శత్రువులు ఎదిరించడానికి మాకు శక్తి చాలదు అని దేవుని మీద విశ్వాసముతో ఆధారపడినప్పుడు, విశ్వాసముతో దేవుని ఆశ్రయించినప్పుడు ఆ శత్రువులందరిపై దేవుడు అతనికి జయమిచ్చాడు.
అక్కడ ఆ అధ్యాయంలో చదువుతున్నాము, ఆ రాజ్యము తర్వాత మిక్కిలి నెమ్మలముగా మిక్కిలి ప్రశాంతంగా అయింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాస జీవితంలో నువ్వు శోధనలు ఎదుర్కొంటున్నావా? నీవు శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నావా? నీకు అనేకమైన ఇరుకులు ఇబ్బందులు నీ జీవితంలో కలుగుతున్నాయా? తుఫాను వలె శోధనలు నీ మీదకి అలలుగా ఎగిసిపడుతూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు మీద విశ్వాసమును కోల్పోక ప్రభు మీద విశ్వాసం ఉంచినట్లయితే ఆ శ్రమలన్నిటిపై ఆయన నీకు విజయం ఇచ్చి తన బలముతో ఆయన నింపబోతూ ఉన్నాడు. అలాగే ప్రియులారా, దావీదు గురించి ఆలోచన చేసినట్లయితే ఆ మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయంలో మనం చదువుతున్నాము. ఇదిగో ఇశ్రాయేలీయులను ఎదిరించుటకు ఫిలిష్తీయుడైన గొలియాతు ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. ప్రజలందరూ జడిసిపోతూ ఉన్నారు, భయపడిపోతూ ఉన్నారు. ఎవరు కూడా ఆ ఫిలిష్తీయుడైన గొలియాతును జయించలేని పరిస్థితిలో దావీదు అక్కడికి వెళ్ళాడు. దావీదు బాలుడిగా ఉన్నాడు. దావీదు ఇంకా చెప్పాలంటే ప్రియులారా, అతడు ఏ యుద్ధాభ్యాసం చేయలేదు, అతడు యుద్ధమునందు నేర్పరి కాదు, ఏమాత్రము కూడా అతడు యుద్ధము చేయడం అతనికి అలవాటు లేదు. గొర్రెలు కాసుకునేవాడు యుద్ధాన్ని ఏ విధంగా చేయగలడు? కానీ దేవుని మీద దావీదు ఆధారపడ్డాడు. దావీదుని చూసి 6 మూల జానుడంత పొడవున్న చాలా బలాఢ్యుడైన గొలియాతు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. 17వ అధ్యాయం 44 వచనంలో, నా దగ్గరికి రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూమృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదు అనగా, దావీదు చెప్తూ ఉన్నాడు గొలియాతుతో, నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతిగా యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే గొలియాతు దగ్గర కత్తి ఉంది, ఈటె ఉంది, బల్లెమునుంది, యుద్ధ వస్త్రాలు అతను ధరించుకున్నాడు. ఇది ఇశ్రాయేలు అందరినీ భయపెడుతూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. కానీ దావీదు దేవుని మీద విశ్వాసం ఉంచాడు. చెప్తూ ఉన్నాడు, సైన్యములకు అధిపతిగా యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. 46వ వచనంలో, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. ప్రియులారా, ఎంత విశ్వాసం అండి దావీదుకి దేవుని మీద. ఇదిగో నువ్వెంత యుద్ధాభ్యాసం కలిగిన వాడవైనా, నువ్వెంత బలాఢ్యుడివైనా, నేను సైన్యములకు అధిపతిగా యెహోవా పక్షంగా వస్తూ ఉన్నాను, నిశ్చయంగా దేవుడు నిన్ను నాకు అప్పగిస్తాడు. ఈ విశ్వాసమే ప్రియులారా దావీదుకి ఆ రోజు విజయం ఇచ్చింది. దావీదు ఆ ఇశ్రాయేలు దేశానికి రాజు అవ్వడానికి కూడా దావీదుకి దేవుని మీద ఉన్న విశ్వాసమే. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు నీ శత్రువుని ఎంతగా భయపెట్టినా, నీ శత్రువు నిన్ను నాశనం చేయాలని చూస్తున్నా, నీ శత్రువు నిన్ను పడగొట్టాలని చూస్తున్నా, నీ శత్రువు నీ కుటుంబాన్ని పాడు చేయాలని చూస్తున్నా, నీ విశ్వాసంలో సన్నగిలిపోక నిన్ను రక్షించు దేవుని మీద నీ విశ్వాసం ఉంచాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన విశ్వాసమే మనం రక్షిస్తూ ఉంది. యేసుక్రీస్తు చాలా సందర్భాలు అన్నాడు, ఇదిగో నమ్మితే నీవు దేవుని మహిమ చూస్తావు అని మార్తా మరియలతో చెప్పాడు. మార్తా మరియలు దేవుని మీద విశ్వాసం ఉంచారు.
యేసుక్రీస్తు వారు లాజరును బ్రతికించి వారి సహోదరులకు అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఒకరోజు శతాధిపతి యేసయ్య యొద్దకు వచ్చాడు. తన యొక్క దాసుడు పక్షవాతపు రోగముతో పడి ఉన్నప్పుడు శతాధిపతి ప్రభు మీద విశ్వాసం ఉంచాడు. ప్రభు అంటాడు, నీ విశ్వసించిన ప్రకారం నీకు కలుగునుగాక అని చెప్పినప్పుడు దాసుడు ఆ గడియలోని స్వస్థత పొందుకున్నాడు. ఒకరోజు సమాజ మందిరపు అధికారి యేసయ్య యొద్దకు వచ్చాడు. ఇదిగో నా యొక్క కుమార్తె చావ సిద్ధంగా ఉంది, నీవు స్వస్థపరచాలని చెప్పినప్పుడు ప్రియులారా, ఆ యొక్క సమాజ మందిరపు అధికారి ప్రభు మీద విశ్వాసం ఉంచిన ప్రభు అంటాడు, నీవు నమ్మిక మాత్రం ఉంచము. ఆమె చావు సిద్ధమై ఉన్న పరిస్థితిలో ప్రభువును ఆశ్రయించాడు. తర్వాత మరొకడు వచ్చి అంటాడు, నీవు బోధకుని శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది అని చెప్పినప్పుడు ప్రియులారా, ఆ సమయంలో సమాజ మందిరపు అధికారితో ప్రభు చెప్పిన మాట, నమ్మిక మాత్రం ఉంచము, నీ విశ్వాసము కార్యం చేస్తుంది అన్నప్పుడు అతడు ప్రభు మీద విశ్వాసం ఉంచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కార్యాలు ప్రభు మీద విశ్వాసం ఉంచడం వలన, విశ్వాసం అనేది దేవుడు మనకి ఉచితంగా ఇచ్చిన బహుమానం. ఆ విశ్వాసాన్ని మనం ఉపయోగిస్తే మనము బలము కలిగి దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేయడం మాత్రమే కాక అపవాదిని ఎదిరించి జయకరమైన విజయవంతమైన జీవితాన్ని మనము జీవించగలం. అంచేత ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు రెండు విషయాలు మనం నేర్చుకున్నాము. దేవుని యందు బలవంతులుగా ఉండాలంటే మొదటిగా ప్రభువునందు మనం ఆనందించాలి. రెండవదిగా ప్రభువు మీద మన విశ్వాసం ఉంచాలి. శోధల మీద కాదు, పరిస్థితుల మీద కాదు, మనుషుల మీద కాదు, మన విశ్వాసం అంతా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించబడిన యేసు మీద మనం ఉంచినప్పుడు ప్రియులారా, మనకు జైవకరమైన జీవితాన్ని జీవిస్తూ మనం బలవంతులుగా ఉంటాం. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం. మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address: Christ Covenant Church, behind Me Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.